ఈ దేవి నవరాత్రులు కూడా దేనికి సంకేతం చెడు మీద మంచి విజయానికి సంకేతం చెడును దూరం పారదోలి మరి మంచిని ముందుకు తీసుకుని నడిపోయేదే అమ్మవారు మరి అమ్మవారు దయటో ఈ రోజు తెలంగాణలో హైడ్రా పేరిట మూసీ పేరిట పేదలకు నిద్ర లేకుండా చేస్తా ఉన్నారు ఆ అమ్మవారు ఆ రేవంత్ రెడ్డి కళ్ళలోకి వెళ్లి ఇప్పటికైనా ఈ పిచ్చి పనులు మానుకునే విధంగా ఆయనకు చెప్పాలని వచ్చి వీలైతే పేదలకు మంచి చేయి పేదలకు సహాయం చేయి కానీ హైదరాబాద్ వచ్చిందంటే శనివారం ఆదివారం పాపం ఎవరు నిద్రపోతలేదు గుండెపోటుతో చనిపోయే పరిస్థితి వస్తుంది నేను అమ్మవారిని వేడుకుంటా ఉన్నా అమ్మా ఆయన కొంచెం సద్బుద్ధిని ప్రసాదించి మంచిగా మాట్లాడే పద్ధతిని ప్రసాదించమని ఆ అమ్మవారిని నేను వేడుకుంటా ఉన్నాను ఏదైనా జీవితంలో కొంతమందికి అవకాశాలు వస్తాయి కానీ మంచి చేయాలి మన కేసీఆర్ వచ్చిన తర్వాత ఈ ప్రాంతంలో మంచినీటి సమస్య పరిష్కరించారు కరెంటు సమస్య పరిష్కరించారు అద్భుతమైన రోడ్లు వేశారు హైదరాబాద్ అంటే దేశానికి ఒక రోల్ మోడల్ గా హైదరాబాద్ ను కేసీఆర్ గారు తయారు చేశారు పెట్టుబడులకు స్వర్గభావంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తయారు